దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ చరణము. యెహోవా నీ హృదయ వాంఛలను తీర్చును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడును మనకు కాపరియు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు మన ప్రార్థన విజ్ఞాపన మనవులన్నిటినీ ఆలకించి పరిశుద్ధ స్థలములో నుండి మనకు ఆశ్చర్యకరమైన సహాయమును చేయుచు తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచు మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తును సఫలము చేసి తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చుచు మనలో కార్యసాధకమైన ఆయన శక్తి చెప్పున మనము అడుగు వాటన్నిటికంటేను మనము ఊహించు వాటన్నిటికంటేను అత్యధికమైన మేలులను మనకు దయచేసి మన మనోభీష్టమును నెరవేర్చి మన పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను త్రోసివేయక అంగీకరించుచు శ్రేయస్కరమైన ఆశీర్వాదములను మనకు అనుగ్రహించి అతి శ్రేష్టమైన ఈవులను మనకు దయచేసి మన తల మీద అపరంజి కిరీటమును ధరింపజేసి సదాకాలము నిలుచు దీర్ఘాయువును ప్రసాదించి మేలుతో మన హృదయమును తృప్తిపరచి నిత్యము ఆశీర్వాద కారకులుగా మనలను నియమించి తండ్రి వలె పోషిస్తూ, తల్లి వలె ప్రేమిస్తూ, కాపరి వలె నడిపించుచు, వైద్యుని వలె స్వస్థపరచుచు, నమ్ముకొనదగిన సహాయకుని వలె మనకు ఆశ్రయముగా దుర్గముగా మన చెంతను నిలిచి మనము జీవించునంత కాలము కృపాక్షేమములతో ఆయన మనలను నడిపిస్తారు.
మంచి దేవుడు ఈ వాగ్దానమును నేడు మనందరి జీవితాలలో నెరవేర్చాలంటే మొదటిగా ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైన క్రియలను జరిగించాలి. సమస్త విషయాల్లో దేవదేవునికి అనుకూలముగా ప్రవర్తించాలి. రెండవదిగా మన పూర్ణ హృదయముతో దేవుని యందు విశ్వాసము నుంచి సహనముతో ఆయన సహాయము కొరకు ఎదురు చూడాలి. ఆయన కొరకు నిరీక్షించు వారిలో ఎవ్వరునూ సిగ్గుపరచబడరు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా హృదయ వాంఛలను సఫలము చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను బలపరిచారు. వాక్యానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మునందరినీ దీవించునుగాక.